తెలివిగల వాళ్ళు. nellore జిల్లాలోనే కోవూరు నియోజకవర్గానికి ఒక గుర్తింపు ఉంది. ఒక మాట ఇస్తే మాట తప్పరు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఈరోజు డబ్బుందనే అహంభావంతో, అహంకారంతో, గర్వంతో కోట్లు ఎత్తుకొని వస్తూ ఉన్నారు నియోజకవర్గానికి. నేను కూడా కొన్ని పొరపాట్లు చేశాను, కొన్ని తప్పులు చేశాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళని మన పార్టీలో చేర్చుకోవడం నేను చేసిన పెద్ద పొరపాటు. మీ ముందు ఒప్పుకుంటున్నాను. ఆ బ్యాచే ఎవరైతే ఈ ఐదు సంవత్సరాల్లో నా దగ్గరకు వచ్చి నన్ను అడ్డం పెట్టుకొని బాగా సంపాదించారో వాళ్లే ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అమ్ముడు పోయినారు. ఈ నియోజకవర్గంలో ఐదు మండలాల్లో యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా ఇచ్చి కొన్నారు ఒక్కొక్కరిని. నాకు నా తమ్ముడు కూడా చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. వాడు దేంతో కొట్టాలనో దాంతో కొట్టి పంపించాడు. మా మధ్య మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ మాది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి రక్తం. నేను మా అన్నకే చేస్తాను తప్ప మీ మూడు కోట్లు మాకు అవసరం లేదని చెప్పి చెప్పి పంపించాడు. ఈ విధంగా బయట నుంచి మన పార్టీలో చేరి మనల్ని ఉపయోగించుకున్న వాళ్ళు మాత్రమే అమ్ముడు పోయినారు తప్ప అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, మా కుటుంబ అభిమానులు ఈరోజు నాకు మిగిలారు. ఈ తప్పు ఇంకెప్పుడు చేయను. పొరపాట్లు జరగవు. అటువంటి వెధవలు మనకు అవసరం లేదు. డబ్బులకు అమ్ముడు పోయే వెధవలు మనకు అవసరం లేదు. నిజాయితీగా చిత్తశుద్ధితో మమ్మల్ని నమ్ముకున్న మిమ్మల్నే పైకి తీసుకొస్తాను భవిష్యత్తులో, మా నాయకుల్ని, మా కార్యకర్తల్ని. ఎవ్వరు కూడా ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో నన్ను కనిపెట్టుకున్న వాళ్ళు ఏమీ సంపాదించుకోలేదు. ఇబ్బందులు పడ్డారు, కష్టాలు పడ్డారు. అయినా ప్రసన్న కుమార్ రెడ్డి బాగుండాలి, జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలని చెప్పి కోరుకున్నారే తప్ప ఎక్కడా కూడా బాధపడట్లేదు.
శత్రువునైనా చేరదీస్తాడే.
మన ప్రసన్న చేతికందిన సాయం చేస్తాడే. మన ప్రసన్న పేదవాళ్ళ అండైనాడు, పేరుగల్ల నాయకుడన్నా, వైసీపీ సైనికుడే మన ప్రసన్న అన్న.